బాబోయిండు. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? It's me Jyothi Pandiri, welcome back to my channel. So యాజువల్గా తమిళ చూస్తే మీకు ఈ వీడియో ఏంటో అర్థమైపోయి ఉంటుంది. వీళ్ళు మనకు యూట్యూబర్స్ అనమాట. అండ్ ఇక్కడ మేము వడ్డాడికి వచ్చాము. శివరాత్రి రోజు నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట ఇది. సో అక్కడ మేము అంతకుముందు రోజు మేము పూజ చేసామన్నమాట. ఆ నెక్స్ట్ ఆ వ్లాగ్ నెక్స్ట్ రాబోతుంది. అది ఎడిటింగ్కి టైం లేక కొంచెం లేట్ అవుతుందన్నమాట. సో ఇక్కడ మేము ఏమంటారు శివరాత్రి నెక్స్ట్ డే ఫాస్టింగ్స్ వదిలేస్తారు కదా, సో పూజ చేసినాం కాబట్టి సో ఇక్కడికే వచ్చినాం. అండ్ మా మా యూట్యూబర్స్కి ఇక్కడ సన్మానం చేశారనమాట వడ్డాడి గ్రామ ప్రజలందరూ కలిసి. మేము అంటే వాళ్ళు జస్ట్ మమ్మల్ని ఇన్వైట్ చేసి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ విశిష్టత గురించి వాళ్ళే అంటే వీడియో వీడియోతో ప్రమోట్ చేయమని చెప్పారనమాట. సో మేము చేసినందుకు మాకు చిన్న సన్మానం చేశారు. We are so grateful for that. అప్కమింగ్లో వస్తుంది, సో ఖచ్చితంగా వీడియో కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. And and both M L A Anil Jadhav గారు కూడా వచ్చారనమాట. సో వాళ్ళు యూట్యూబ్ సో ఆ సార్ మా యూట్యూబ్ వాళ్ళ గురించి ఏం మాట్లాడాడో ఏంటో అన్నది నెక్స్ట్ వస్తుంది. స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూసేయండి.
తోటి చేయడం జరుగుతుంది. అట్లాగే ప్రతి శనివారం అలాగే సత్యనారాయణ వ్రతం కూడా కావచ్చు. ఏ శుభ చక్ర స్నానము, నవగ్రహాల పూజ, అష్టదిక్పాలకుల పూజ. వీరు మన ఆలయ కమిటీ తరపు నుండి వీరికి చిన్న సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క మన స్వయంభూ లింబాద్రి నరసింహస్వామిని చరిత్ర యొక్క స్వామివారి చరిత్ర యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నారు కాబట్టి ఇంకా పబ్లిసిటీగా చేయడానికి కాబట్టి భక్తులు గమనించి
పవన్ పవన్ మాట్లాడిపోయాము సార్, కొద్దిగా మాట్లాడండి యూట్యూబ్ ఛానల్.
భక్తులకు విన్నపము, ఎలాంటి ఆటంకం లేకుండా శాంతియుతంగా ఆహ్లాదకరంగా స్వామివారి యొక్క దర్శనం చేయించుకోవాలి.
అట్లాగే భోజన కార్యక్రమము, అన్నదాన ప్రసాదం కూడా
కొంచెం చూడమని చూడమని చెప్పండి. YouTube channel Pavan Pavan vlogs YouTube channel అని.
భవానీయా?
స్వీకరించే వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము భక్తులకు.
భవానీ యూట్యూబ్ ఛానల్ కదా?
ఆ, ఆ, ఆ.
పవనా? ఈ ఛానల్ పేరేంది?
పవన్.
పార్వతీ పరమేశ్వరుల ఆలయము, అట్లాగే శ్రీ స్వయంభూ లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి
ఓకే ఓకే ఏదైతే యూట్యూబ్ అసోసియేషన్ వాళ్ళు ఏదైతే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో చాలా సంతోషం.
వారి యొక్క కళ్యాణ మహోత్సవము మూడు రోజులుగా బ్రహ్మోత్సవాలు ఎంతో తేజోమయంగా జరపబడుతున్నాయి.
ఎందుకంటే చారిత్రాత్మక ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ బయటకు తీసేసి ప్రజలను తీసుకెళ్ళాలి, దాన్ని అభివృద్ధి చెందడానికి తప్పకుండా వారి సహకారాలు సూచనలు అన్నీ ఉండాలని చెప్పేసి కొరకు అసోసియేషన్ వాళ్ళు ఏదైతే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో చాలా సంతోషం.
వారి యొక్క కళ్యాణ మహోత్సవము మూడు రోజులుగా బ్రహ్మోత్సవాలు ఎంతో తేజోమయంగా జరపబడుతున్నాయి.
ఎందుకంటే చారిత్రాత్మక ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ బయటకు తీసేసి ప్రజలను తీసుకెళ్ళాలి, దాన్ని అభివృద్ధి చెందడానికి తప్పకుండా వారి సహకారాలు సూచనలు అన్నీ ఉండాలని చెప్పేసి కోరు.
మీకు ప్రతి రోజు అండ్ మీరు చేస్తున్న ప్రతి వీడియోలకు మా తరపు నుండి ఎంకరేజ్మెంట్ ఉంటుంది. మా తరపు నుండి మీకు అన్ని రకాల సహకారాలు ఉంటాయి. అండ్ మా టెంపుల్ని కూడా మీరు మర్చిపోవద్దు. ఎప్పుడు ప్రతి శనివారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఉంటుంది. దాన్ని కూడా మీరు ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. Thank you very much and thank you. ఇప్పుడు మన
ఛానల్ మెంబర్స్ అందరికీ కూడా ప్రోత్సహిస్తున్నందుకు ఆలయ కమిటీకి, గ్రామస్తులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మాకు ఇట్లాంటి సన్మానాలు ఇంతకుముందు జరగలేదు. ఇది చాలా ఫస్ట్ టైం కాబట్టి మాకు చాలా ప్రోత్సాహంగా అనిపిస్తుంది. ముందు ముందు కూడా ఇట్లాంటి వీడియోలు తీయడానికి మాకు ఉత్సాహం అనేది చాలా పెరుగుతుందని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందరికి. Thank you.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పటివరకు మమ్మల్ని ఇలా ఎవరు ఇన్వైట్ చేసి మరీ ఇంతగా ప్రోత్సహించిన వాళ్ళైతే ఎవరు లేకుండే. బట్ ఈ వడ్డాడి ప్రజలకు అందరికీ thank you, thank you, thank you so much. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెల తెలియజేసుకుంటున్నాను. మా యూట్యూబ్ ఛానల్ని, మా యూట్యూబ్ అసోసియేషన్ని ఇంత మంచిగా ఆ, అందరికీ తెలియజేసేలా ఇంత మంచిగా సత్కారాలు సన్మానాలు చేసి మమ్మల్ని మరీ ఇలా సెండ్ చేస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. మాకు చాలా అంటే చాలా మెమొరబుల్గా ఉండిపోతుంది. అండ్ అందరికీ కూడా, మీ కమిటీ మెంబర్స్కి కానీ వడ్డాడి ప్రజలందరికీ కూడా thank you so much, thank you.
First అందరికీ thanks. మా అసలు మన ఊరే ఇది, దేవునికి ఎంత చేసినా తక్కువనే. ఫస్ట్ అసలు వీళ్ళందరూ చేయడానికి కారణం ఫస్ట్ మన గుడి చైర్మన్ శ్రీకాంత్ అన్న ఫోన్ చేసి మరీ చెప్పిండు. శ్రీకాంత్ అన్న, మా ఫ్రెండ్స్ కానీ మన ఊర్లో ప్రతి ఒక్కరు మనం వీడియో తీస్తున్నామంటే ఆ, ఇప్పుడు న్యూస్ ఛానళ్ళతోటి పోల్చుకుంటే మాకైతే చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యిండు. నాన్న తీయు, ఇది తీయు, అది తీయు, అందరు పాజిటివ్గా చెప్పిండ్రు. మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లనే మేము వీడియోలు తీసినాం. మీ సపోర్ట్ లేకపోతే కూడా మేము తీయకపో వీడియో అసలు. ఆ సపోర్టు మళ్ళీ ఇంకొకటి ఈ సన్మానం కానీ, మళ్ళీ నెక్స్ట్ కృష్ణప్రసాద్ కూడా చాలా ఎంకరేజ్ చేసిండు అన్నిటికీ. అందరికీ చాలా చాలా పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you so much, thank you.
మా ఇ- ఇన్స్టాలో ఆదిలాబాద్ యూట్యూబ్ అసోసియేషన్ ఒక ఇన్స్టా పేజ్ ఉంటుంది, దాన్ని అందరు కూడా ఫాలో అవ్వాలని మేము చెప్తున్నాం.
మీ అందరికి చెప్పాలి.
అందులోనే అందరి ఛానళ్ళ పేర్లు ఉంటాయి.
ఆ, మా ఇన్స్టాగ్రామ్లో మా పేజ్ ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఆదిలాబాద్ యూట్యూబర్స్ అసోసియేషన్ అని చెప్పి మా పేరు ఇన్స్టాగ్రామ్ ఉంటుంది. దాంట్లో ఫాలోయింగ్లో మా అందరి కూడా ఐడీలు ఉంటాయి. అవే మా యూట్యూబ్ ఛానల్ పేర్లు. వాటి సెర్చ్ చేస్తే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు అందరూ. మా ఛానళ్ళల్లో మన ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి చారిత్రాత్మక కట్టడాలు కానీ, మంచి వాటర్ ఫాల్ కానీ, ఆదిలాబాద్కు సంబంధించినటువంటి ప్రతి ఒక్క న్యూస్ అనేది ఉంటుంది. కాబట్టి ఆ, ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు ఇట్లానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. అట్లాగే ఆలయ కమిటీ చైర్మన్ శ్రీకాంత్ అన్న కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆల్సో ఇక్కడికి ఈ ఊర్లో పుట్టినటువంటి పవన్, మరి మా ఊరుకు సంబంధించినటువంటి ఆలయం స్వయంభూ ఆలయం చాలా మందికి తెలియాలని చెప్పేసి అందరినీ కూడా గ్యాదర్ చేసి ఇక్కడికి తీసుకొచ్చినందుకు పవన్ బ్లాగ్స్ పవన్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.
ప్రతి ఒక్క YouTuber and Ravinder Gattu YouTube channel, Rangineni Sai Krishna and Roopa Telugu YouTube channel, Joyful Jyothi YouTube channel, Bindaas Pilla YouTube channel and ఇన్స్టాగ్రామ్లో మన ఆదిలాబాద్ కానీ పక్క ఆదిలాబాద్ కానీ ఒక్కొక్కరు ఆ, ఆసిఫాబాద్ నుంచి కూడా వచ్చి మనకు వెంకటేష్ వెడ్మ వెంకటేష్ అని ఒక పిల్లడు ఉంటాడు, అతను కూడా ఆసిఫాబాద్ నుంచి వచ్చి ఇక్కడ వచ్చి వీడియోలు తీసిండు. సో మన ఊరు నుంచి ఆసిఫాబాద్ మొత్తం ఆదిలాబాద్ అంటే మొత్తం మన పాత ఆదిలాబాద్ జిల్లా మొత్తం వైరల్ అయిపోయింది మన ఊరు గురించి. ఇంత సర్క్యులేట్ చేసి ఒక్క మాట చెప్పంగానే వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళందరికీ ప్రత్యేకంగా thank you అందరికీ.
Thank you, thank you very much.
So ఇప్పుడు ఒక సిచ్యువేషన్ వచ్చింది. సో వీళ్ళందరూ రీ అంటే ఏమంటారు, టుగెదర్ గ్యాదర్ అయినాం అనమాట.
నేను ఏడబడతలేరు.
మీరు కనిపిస్తలేదా? కనిపిస్తలేదా సార్?
ఏ కనిపిస్తుంది.
నా వాయిస్ రాదని. సో ఈ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి నేను చెప్పాలనుకుంటున్నాను. You all know that మా చెల్లి రీసెంట్ గా స్టార్ట్ చేసింది బిందాస్ పిల్ల అని చెప్పేసి. నేను ఆమె స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన ఛానల్లో ప్రమోషన్ అన్నది చేయలేదు. అండ్ ఇది ఒక సిచ్యువేషన్, ఆమె కూడా నాతో కో యూట్యూబరే కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాము. ఇంట్రడక్షన్, వాళ్ళ ఛానల్ నేమ్స్ చెప్తారు. అండ్ మన సబ్స్క్రైబర్స్ కూడా ఆ, వాళ్ళ ఛానల్స్ నేమ్స్ సెర్చ్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. సో స్టార్ట్ దగ్గర.
సో నా ఛానల్ నేమ్ వచ్చేసి బిందాస్ పిల్ల, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా ఛానల్ నేమ్ వచ్చేసి రంగినేని సాయి బ్లాగ్స్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు కూడా మొత్తం చూడరు, సగం సగం చూడకూడదు.
నెక్స్ట్ మన ఛానల్ వచ్చేసరికి పవన్ వ్లాగ్స్ ఆదిలాబాద్ ఉంటుంది. మన ఛానల్లో అన్ని రకాల వీడియోస్ ఉంటాయి, అంటే మిక్చర్ టైప్. సో ప్రతి ఒక్కరు మన వీడియోస్ అందరు చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.
ఇంకా
అంతే.
నెక్స్ట్ మీదే యోగ్యత.
సో మన ఛానల్ నేమ్ వచ్చేసి రవీంద్ర గట్టి యూట్యూబ్ ఛానల్. మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన అన్ని విశేషాలు దీంట్లో ఉంటాయి. So subscribe to Ravindra Gatti YouTube channel and also Pandiri Jyothi Joyful Jyo YouTube channel.
అల్లరి అల్లరి Joyful Jyo అంటే మీరు జాయ్
Joyful Jyo YouTube channel subscribe.
Joyful Jyo means అల్లరి పిల్ల,
అయిపోతారా?
మరి ఇంకో ముఖ్యమైన విషయం ఏంటిదంటే, మరి ఈరోజు వడ్డాడి గ్రామంలో మేము
మళ్ళీ చిన్న పిల్ల.
నేను కనిపిస్తున్నాను.
లింబాద్రి అదే
కనిపిస్తుంది దూరం వాయిస్ రాదని.
ఈరోజు వడ్డాడి గ్రామంలో ఆ, లింబాద్రి నరసింహస్వామి జాతర లాస్ట్ రోజు నడుస్తుంది. మరి ఇంతకు ముందే ఈ ఊర్లో పుట్టినాడు పవన్ మా అందరినీ కూడా పిలిపించి వీడియో వీడియో తీపిచ్చి ప్రమోట్ చేయించడం జరిగింది. వాళ్ళ పుట్టిన ఊర్లో ఉన్నటువంటి స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ టీమ్ అని చెప్పి చాలా మందికి తెలుస్తుంది అని చెప్పి, అండ్ ఆల్సో ఈ ఆలయ కమిటీ చైర్మన్ శ్రీకాంత్ అన్న కూడా సపోర్ట్ చేయడం జరిగింది. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మేము తీసినటువంటి వీడియోకు మాకు ఎక్కడ ప్రోత్సాహం అందలే, కానీ ఇక్కడ మాత్రం మాకు స్పెషల్గా మా అందరినీ కూడా పిలిచి ఒక స్టేజ్ మీద కూర్చోబెట్టి మంచిగా పెద్ద మనుషులతో సన్మానం చేయించారు. మాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా మంచి మంచి వీడియోలు తీసేటటువంటి ఉత్సాహం డబుల్ అయిందని మాకైతే అనిపిస్తుంది. అందరికీ ధన్యవాదాలు. అందరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
And మా యూట్యూబర్స్ కి ఇలా ఫస్ట్ టైం అనమాట, ఒకళ్ళు పిలిచి మరీ ఇట్లా సన్మానం చేయటము, ఇది మాకు ఇంకా కొంచెం డబల్ ఎంకరేజ్మెంట్ లాగా అనిపిస్తుంది. మేము ఇంకా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాము. మీకు ఇక్కడ ఇక్కడ ఉన్న లొకేషన్స్ మీరు చూడలేని ప్రదేశాలు కూడా మేము వెళ్ళి చూపించడానికి ట్రై చేస్తాం. అంటే మీరు వెళ్ళి చూడలేరు కదా, అంటే ఒక్కొక్క సిచ్యువేషన్ ఒక్కొక్క సిచ్యువేషన్ ఒక్కొక్కలా ఉంటది. సో మేము మా వీడియోస్ ద్వారా మీ అందరికీ చూపిస్తామని చెప్పేసి ఆశిస్తున్నాను. అండ్ thank you Pawan అన్న, మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు thank you so much.
నేను ఒకటే మాట అంటే ఒక ఫోన్ చేయంగానే అన్ని యూట్యూబ్ ఛానల్స్ వచ్చినాయి. ఇలానే ప్రతిదీ ఏం చెప్పినా రావాలని, ఇట్లనే బాండింగ్ ఉండాలని, ఇంకా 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 వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
కోరుతున్నా. అందరికీ ధన్యవాదాలు. అందరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ అందరి ఛానల్ లింక్స్ నేను కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను, వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇన్స్టాగ్రామ్ పేజ్ ఆదిలాబాద్ యూట్యూబర్స్ అసోసియేషన్ కూడా సబ్ ఫాలో చేసేయండి. అంద దాంట్లో అందరి ఛానల్ ఉంటాయి. Thank you very much.